Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ కూడా ఏంటంటే ఆడవాళ్ళు మీకు జోహార్లు Part 2. మన Part 1 పెట్టాను. చాలామంది నాకు చాలా సపోర్ట్ చేశారు. చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా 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 thanks అండి. ఎలాగ మీరు ఇలా ఎలా చెప్పాలో మీకు thanks కూడా చెప్పాలి. అంటే ఆ టాపిక్ నేను మాట్లాడినప్పుడే అనుకున్నాను చాలా బాగుంటుందని. దాంట్లోనే ఇవాళ ఇంకొన్ని అంటే రోజుకో 4-5 పాయింట్లు చెప్పుకుందాం. ఇవాళ ఒక 5 పాయింట్లు చెప్పుకుందాం, ఓకేనా? ప్రతి ఆడపిల్లకి కావాల్సిన, పెళ్ళి కావాల్సిన పిల్లకి వాళ్ళ గురించి చెప్దాం. పెళ్ళి కావాల్సిన వాళ్ళకి, పెళ్ళి అయిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ సరిపోయే టాపిక్స్ అనమాట ఇది. ప్రతి ఆడవాళ్ళకి పనికొచ్చేదిను. ఇందులో మగవాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసినందుకు ఇంకా thanks మగవాళ్ళందరికీ కూడాను. ఓకేనా? పదండి అయితే టాపిక్లోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఏంటి చెప్పాను కదా, ఆడవాళ్ళు మీకు జోహార్లు Part 2. ఏంటంటేను ఆడపిల్ల ముందు ఇప్పుడు జనరేషన్ పిల్లల గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఇక్కడి నుంచి మొదలెడదాం మళ్ళీను, అంటే తర్వాత మళ్ళీ దాంట్లో కలుద్దాం. ఏంటి ఇప్పుడు పిల్లలు పెళ్లి చేసుకోవాలంటే ఏ ఆడపిల్ల ఇష్టపడట్లేదండి. స్వతంత్రంగా బతకడం నేర్చుకుంది. తర్వాత ఏమో వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం, అన్ని రకాల స్వతంత్రం కావాల్సి వస్తుంది. ఏ ఆడపిల్ల పెళ్లి చేయడానికి ఇష్టపడట్లేదు. అసలు పెళ్లి చేసుకుందామా వద్దా అని ఏమన్నా అడిగితే ఒకరిద్దరు ఆడపిల్లల దగ్గర నేను విన్న మాట ఏంటంటే, పెళ్ళి అయ్యాక బాధలు ఎక్కువ ఉంటాయేమో, కష్టాలు ఎక్కువ ఉంటాయేమో, అత్తమామలుగా బాధలు పెడతారు, అదే అత్తవారింట్లో ఇవన్నీ మనం మార్చుకోవాలి, మన అభిరుచులు ఇలాగ చెప్పారు. కానీ తప్పదు కదండి, ఎన్నాళ్ళు పెళ్లి కాకుండా ఉంటారు, చేసుకోవాలి కదా. చిన్నప్పుడు ఉందండి మనకి ఎల్కేజీ, యూకేజీ. ఇప్పుడు పిల్లల సంగతే నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఎంతే బరువు బరువు బ్యాగులు ఇచ్చి మోసి పంపిస్తుంటే బరువుగా ఉంటుంది బ్యాగు. అలానే మోయడం మానేసి స్కూల్కి వెళ్ళడం మానేసారా? ఓ ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్కి వచ్చినా ఇంకా గాడిద బరువులు బ్యాగులు మోస్తారు. మా చిన్నప్పుడు పలక, పుస్తకం, పెన్ను కూడా మాకు హై స్కూల్కి వచ్చేదాకా పెన్ను కూడా లేదు. ఇప్పుడు వాళ్ళకి పెన్నులు ఒకటో క్లాస్ నుంచే పెన్నులు అన్నీ వచ్చాయి. మాకు పలక బలపలేనండి. ఎంత స్ట్రిక్ట్గా ఉండేదో. మా చదువులే స్ట్రిక్ట్ అండి. ఇప్పుడు చదువులు స్ట్రిక్ట్ లేవు, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడతాను. అయితే అప్పుడు పిల్లలకి బరువు ఉందని చెప్పేసి వాళ్ళు బరువులు మోయడం మానేసి స్కూల్కి వెళ్ళడం మానేసారా? కాలేజీలకు వెళ్తున్న కొద్దీ బడ్జెట్ అదే సిలబస్లు పెరుగుతున్నాయి, కష్టపడి చదవాలని చదవడం మానేసారా? కష్టమైనా దాన్ని ఇష్టంగా చేసుకున్నారు. విన్నారా? కష్టమైనా ఇష్టంగా చేసుకున్నారు. కాబట్టి పెళ్ళి కూడా తర్వాత కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయండి, రెండూ ఉంటాయి. అందరికీ కష్టాలు ఉండవు, అందరికీ సుఖాలు ఉండవు. జీవితం అనేది ఎప్పుడు కూడానండి ఇలా మల్లెపూలతో పరిచిన పాన్పు కాదండి, ముళ్ళతో పరిచిన గులాబీ మొగ్గ చెట్లు కొమ్మల్లాగా ముళ్ళ పాన్పులు కూడా ఉంటూ ఉంటాయి. ఏమండి, ఎప్పుడైనా సుఖం రుచి కావాలంటే కష్టం తెలియాలి. కష్టపడ్డా ముందు కష్టపడి తర్వాత సుఖం ఉన్నదనుకోండి, ఎంత హాయిగా అనిపిస్తుంది. అబ్బా ఇన్నాళ్ళు కష్టపడితే పడ్డాను, ఇప్పుడు సుఖపడుతున్నాను అనుకుంటారు.
అలాగే పెళ్ళి కూడానండి. మనం చిన్నప్పుడు కష్టపడ్డాము. అయితే ఎల్కేజీ యూకేజీకి వెళ్ళి కష్టపడి చిన్నప్పటి నుంచే బరువు బ్యాగులు మోసి ఎంతో ఇష్టంగా చదివి ఎంతో పట్టుదలగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని చదివి స్టేట్ ర్యాంకులు రావాలని ఇంటర్మీడియట్కి వచ్చాక ఇంజనీరింగ్కి వచ్చాక ఓ రకంగాను అన్నీ బాధ్యతలేనండి పుట్టిన ప్రతి వాళ్ళకే అనుకోండి. కానీ ఆడపిల్లల సంగతి నేను చెప్తున్నాను. ఆడపిల్లలు ఏంటంటే ఇది అయ్యేసరిలో పెళ్లి వస్తుంది, తల్లి తండ్రి పెళ్లి చేస్తూ ఉంటారు. చేసుకోవాలండి, మీరు అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి ఫస్ట్. ఆడపిల్లైనా మగపిల్లైనా కూడా ఇద్దరు కూడా అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి. అందుకు అంటే ఇది మేమందరం మేము చేసుకొని ఇప్పుడు మేమందరం పెళ్ళి మేము చదువుకున్నాం, ఎంతో అంతో అని పెళ్ళిళ్ళు చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, మళ్ళీ మా పిల్లలు పెళ్లి చేసాం, ఇన్ని పడ్డాం. ఇంకా మేము ఏమైంది, మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ ఏజ్ వచ్చినా ఇప్పటికి కూడా హ్యాపీగా. ఆ హ్యాపీనెస్ అనేది మన మనస్సులో ఉంటుంది. అవతల వాళ్ళు ఇచ్చేది పుచ్చుకునేటప్పుడు మీరు తీసుకునే విధానంలో ఉంటుంది, మీరు స్వీకరించే దానిలో ఉంటుంది. అవతల వాళ్ళు ఒకసారి కోపం వచ్చి కసురుతారు. అత్తవారింట్లో ఇది పుట్టింట్లో అమ్మ దెబ్బలాడదండి. అమ్మ దెబ్బలాడితే మీకు సంతోషమా? నాకు ఇవాళ ఈ మధ్యన ఒక అమ్మాయి కలిసింది. అమ్మాయి అంటుంది, అమ్మ అంటే అమ్మ అత్త కూతురు సర్దుకుపోతాం కానీ అత్తగారిని ఎవరు పడతారా ఆంటీ అని అడిగింది నన్ను. ఏమండి, అత్తగారు నేను 27 ఏళ్ళు 28 ఏళ్ళు 30 ఏళ్ళు కానీ కొడుకు నీకు అప్పచెప్పింది కదా, ఆ కొడుకు మీద స్వతంత్రం ఉంది, కోడల దగ్గర కూడా స్వతంత్రం ఉంటే ఒక మాట అంటుంది. ఈ మధ్యనే నాకు 1 వీక్ కూడా అవ్వలేదు, 5 రోజుల కిందట ఒక అమ్మాయి కలిసి చెప్పిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఏమంటే అమ్మ అన్నప్పుడు నువ్వు పడతాను, అమ్మాయి స్పష్టంగా చెప్పింది, అమ్మ అంటే నేను పడతాను, అత్తగారు నేను ఎందుకు పడాలి, ఎందుకు చెయ్యాలి అని అడిగిందండి. చాలా బాధ అనిపించింది. అలా ఉండకండి ఎవరు ఆడపిల్లలు, ఆలోచించండి. మీ అమ్మ మీ నాన్న మీకెంతో, అబ్బాయి కూడా అమ్మ నాన్న అంతే. మీరు పెళ్ళి ఇది ఈ టాపిక్ అనవసరం అనుకోండి ఇప్పుడు మనకి. కాబట్టి పెళ్లి చేసుకుంది భయపడకండి ఫస్ట్, మీరు ఎవ్వరూ భయపడకండి. పెళ్లి చేసుకున్నాక మీకు కావాల్సినట్టు అవతల వాళ్ళని మోల్డ్ చేసుకోండి, మీరు మళ్ళీ వంచుకోండి. అంటే మంచి మాటలతో, దెబ్బలాడి గొడవలు పెట్టేసుకుని కదండి. ఏదైనా ఓ చిరునవ్వుతో ఎన్నన్నా సాధించవచ్చు. నోరు పెట్టుకు అరిస్తే ఒక్క పని కూడా సాధించలేం అనుకుంటారు, కానీ తాత్కాలికంగా గెలిపోతుంది నోరు పెట్టుకుని అరిస్తే. చిరునవ్వుతో చేస్తే ఎప్పటికీ గెలిపేది, జీవితాంతం గెలిపోతుంది. మంచి మాటలతోటి చిరునవ్వుతోటి చేస్తే జరుగుతుంది. మనం ఆవేశపడితేనండి ఆ నిమిషానికే ఏదన్నా ఉంటుంది, తర్వాత అది తాత్కాలికం అయిపోతుంది. తర్వాత వెనకాతలు కూడా చెడ్డ పేర్లు వస్తాయి మనకి. అగో అది అలా అరిచింది, కొత్తగా వచ్చి కోడలు ఇలా చేసింది, ఎందుకండి అనుకోవడం. దానికని మీరు నవ్వుతున్నా అలాగే అత్తయ్య అనడం, మీరు మీకు కావాల్సినట్టు మీ భర్తను మార్చుకోవడం, మీ అత్తమామలు మార్చుకోవడం, అంటే అన్నీ వాళ్ళకి మీరే మార్చేసుకోకలే, వాళ్ళకి తగ్గట్టుగా మీరు మారాలి. అప్పుడు మీకు పెళ్ళి అంటే భయం ఉండదండి. చాలామంది అది కూడా భయపడుతున్నారు. పెళ్ళి అంటే అమ్మో అక్కడికి వెళ్ళాలి, ఎన్ని బాధలు పడాలి, అత్తగారు బాధ పెడుతుందేమో, లేదా మామగారు అంటారేమో, ఆడపడుచు అంటారు. ఎందుకంటే ఇవాళ రేపు అందరికీ స్వాతంత్రం ఉంది. ఇప్పుడు ప్రతి అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, చెయ్యాలి కూడాను. ఉద్యోగం చేస్తేనే గడిచే రోజులు కూడా. మా టైంలో లాగా ఉద్యోగం లేకుండా ఏదో గడిపిద్దామంటే కాదండి. మా టైంలో చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, చేయలేదని లేదు, అది వాళ్ళ పద్ధతి, వాళ్ళ వేరు.
కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా కంపల్సరీ ఉద్యోగం చేయకపోతే, ఎందుకంటే ఎల్కేజీ నుంచి లక్షల ఫీజులు కట్టాలి పిల్లలకి. ఏ ఒక ఇల్లు కొనుక్కోవాలంటే కోటి రూపాయలు పెట్టాలి. మరి ఒక్క భర్త సంపాదనతో అవ్వదు కదా, చెయ్యాలి. చేస్తూ కూడా మీరు అటు ఇంటిని, అత్తమామల్ని, మరిదిని, లేకపోతే తోటికోడళ్ళను ఎవరినో అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. భయపడిపోయి మీరు ఎన్నాళ్ళు అలాగ ఉండిపోతారు బ్రహ్మచారిణి గాను? ఇంకా లైఫ్కి అర్థమే ఉందండి. పెళ్లి చేసుకోకపోతే జీవితంకి అర్థమే ఉంది. అయితే మీరు అనొచ్చు పెళ్ళే అర్థమా? పెళ్ళే అర్థం అండి. ఎందుకు అంటే పెళ్లి చేసుకున్న తర్వాత నీ జీవితం నీది నాది అని ఒకటి వస్తుంది. పెళ్లి చేసుకోకుండా ఉన్నంతకాలం నువ్వు ఎంత ఒక్కదాన్ని రూమ్లో ఉంటావు, హాస్టల్లో ఉంటావు, ఎక్కడో ఉంటావు. దాని జీవితం నీ తర్వాత తదనంతరం ఏమిటి, పరమార్థం ఏమిటి జీవితానికి? ఏమీ లేదు. నీతో సరే మనం మరి మా అమ్మ నాన్నలు అనుకుంటే మనం ఎక్కడి నుంచి వస్తాం, మేము ఎక్కడి నుంచి వస్తాం, మేము అలా అనుకుంటే మీరు ఎక్కడి నుంచి వస్తారు కదా. అలా అనుకోకండి, భయపడకండి. పెళ్ళంటే భయపడకండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు పెళ్ళిళ్ళు అంటే మగపిల్లల కన్నా ఆడపిల్లల కోరికలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆడపిల్లల గొంతెమ్మ కోరికలు ఎక్కువైపోతున్నాయండి. ఆ ప్యాకేజ్ ఎంత ఉండాలి, ఎంత హైఫైలో జాబ్ చెయ్యాలి, అత్తమామలు ఉండకూడదు, బాధ్యతలు ఉండకూడదు, అత్తమామలు ఇంటికి రాకూడదు. అంటే అందరూ కాదండోయ్, కోరిన వాళ్ళు ఇలాగ అనుకునే వాళ్ళ మనసు వాళ్ళు వింటే వాళ్ళకి పనికొస్తుంది. ఎందుకంటే మీ తల్లిదండ్రి మీకు కావాలి కదా, ఆ అబ్బాయికి కూడా వాళ్ళ తల్లిదండ్రి కావాలి కదా. మీ తల్లిదండ్రిని చూసినట్టు ఆ అబ్బాయి తల్లిదండ్రిని కూడా మీరు చూస్తే ఇది అందరికీ బాగుంటుంది. అంటే ఇప్పుడు మీకు అత్తమామలు వచ్చారంటే మీ మినిమం ఈ 50-60 ఇయర్స్ వాళ్ళు వస్తారు. ఎన్నాళ్ళు వాళ్ళు ఉంటారండి? ఇవాళ రేపు ఉమ్మడి కుటుంబాలే లేవు, ఉమ్మడి కుటుంబాలు ఎవరూ కలిసి ఉండట్లేదు. అందుకబట్టి అలా కోరుకోకండి. ఇంకోటి కూడా ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆ అబ్బాయికైనా అమ్మాయికైనాను ఒక పక్షి ఏం చేస్తుంది, పిల్లల్ని పెడుతుంది, ఆహారం పెడుతుంది, ఆహారం పెట్టి ఎగరమని చెప్తుంది, అది ఎగరలేవు. అయితే ఆ పక్షి ఎప్పుడు కూడా ఇంకో పక్షులతో చూపించి చూడు, ఆ పక్షి పిల్ల ఎగురుతుంది ఈ పక్షి పిల్ల ఎగురుతుంది కంపేర్ చేయదండి. తను ఎగిరి చూపిస్తుంది. నేను ఎలా ఎగరాలో నేను చూపిస్తాను, ఇలా చూడండి అని పిల్లలకి చూపించి ఇలా అలా రెక్కలు ఊపుతూను ఇలా ఇలా చెయ్యాలి, ఇలా ఇలా కాళ్ళు పైకెత్తుకొని ఇలా దన్ను పెట్టి కొట్టాలి, కొడితే మీరు పైకి లేస్తారు, అప్పుడు రెక్కలు ఇలా ఇలా రకరకాల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్తుంది. అప్పుడు ఆ పక్షి పిల్లలు తల్లి దగ్గరించి అన్నీ నేర్చుకున్నాయి. మనకు కూడానండి చిన్నప్పటి నుంచి కూడా మన తల్లి ముందు ఫస్ట్ తల్లి, మొదటి గురువు మనకి ఎవరు? తల్లి. తల్లి అన్నీ నేర్పిస్తుంది. అమ్మా ఇలా కూర్చో, ఇలా నిల్చో, ఇది తినమ్మా, ఇది ఒంటికి మంచిది, ఇది నీ ఒంటికి పడదమ్మా, ఇది నీ ఒంటికి మంచిదమ్మా, ఇలా రకరకాలుగా తల్లి నేర్పిస్తుంది. నీకు నేర్పిస్తుంది, అబ్బాయికి నేర్పిస్తుంది. నువ్వు మా అమ్మ మా అమ్మ మా అమ్మ అంటావు కదా, అబ్బాయి కూడా మా అమ్మ మా అమ్మ అంటే నువ్వు సహించాలి. నువ్వన్నప్పుడు అబ్బాయి సహించినప్పుడు అబ్బాయి కూడా ఆ అబ్బాయి అన్నప్పుడు నువ్వు కూడా సహించాలి.
ఎంత అంటే ఇవి రేపొద్దున మీకు పిల్లలు పుడతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, మీకు పిల్లలు పుడతారు. ఇప్పుడు అత్తమామలు రేపు మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తే మనకి భవిష్యత్తు ఏంటో ఆలోచించుకోవాలి. దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా చుట్టాల అమ్మాయి అండి, అత్తగారిని మామగారిని చూసేది కాదు, నువ్వు ఇలా చేస్తున్నావు, రేపొద్దు నీకు పిల్లలు ఉన్నారు కదా, నీకు కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, నీ భవిష్యత్తు అంటే పోతే పోనండి, చూడకపోతే చూడపోనండి, నేను మటుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళను, నేను ఉండను అంది. అది ఎంత నిర్లక్ష్యమైన మనిషి మనస్తత్వమో చూడండి. ఎవ్వరు కూడా అలా ఉండకండి ప్లీజ్, మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఆడైనా మొగైనా కూడాను. ఇది ఒక ఈ విషయం మటుకు ఇద్దరికీ కలిపే చెప్తున్నాను. ఎప్పుడు కూడాను ఇది ఒకళ్ళ తల్లిదండ్రులు ఒకళ్ళని పరస్పరం గౌరవిస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఏమంటే మీకు మనశ్శాంతి ఉంటుంది, మీకు మనశ్శాంతి ఉందంటే మీరు హ్యాపీగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటుంది. మీకు బర్డెన్ ఎవరండి ఎప్పటికీ తల్లిదండ్రులు. ఏ తల్లిదండ్రులు కూడా ఈ రోజుల్లో నేను చెప్తున్నాను, ఎవ్వరు కూడా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ చేత సేవలు చేయించుకుందామా, వాళ్ళ చేత ఖర్చు పెట్టించుకుందామా అని ఏ తల్లిదండ్రులు అనుకోవట్లేదండి. మా జనరేషన్ వాళ్ళు ఎవ్వరు అనుకోవట్లేదండి. ఎందుకంటే మనకి శక్తి ఉన్నంతగా మనం ఉందాం, మనం చేసుకుందాం, మనం చెందుదాం అని చెప్పే ఉంటున్నారండి. కాబట్టి మీరు అలా భయపడిపోయి అత్తమామలు వచ్చేస్తారో, వీళ్ళకి పెట్టాలా వాళ్ళకి పెట్టాలా అని భయపడిపోయి ఏ పిల్ల పెళ్ళిళ్ళు మానకుండా పెళ్లి చేసుకుని బాధ్యతాయుతంగా కూడా ఉండండి. పెళ్లి చేసుకుని ఇప్పుడు మీరు అమెరికాలో ఉన్నారనుకోండి, ఎప్పుడో 2 ఏళ్ళకి వస్తారు. ఇండియాలో ఉన్నారనుకోండి, అత్తమామలు ఎక్కడో వాళ్ళ ఊర్లో ఉంటారు, మీరు ఎక్కడో సిటీలో ఉద్యోగం చేస్తారు, సంవత్సరానికి ఓ 2 సార్లు కలుస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కలయిక వేరు. ప్రతి ఒక్క పిల్లలు, మగ పిల్లలు ఆడపిల్లలైనా ఓ రోజు ఏదో ఒకటి మీ టైం దొరికినప్పుడు అమ్మకి నాన్నకి ఫోన్ చేసి, అమ్మ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అమ్మ, తిన్నావా, ఇవి అడగాలండి. అడిగితే ఎంత ఆనందం ఉంటుంది తెలిసిన. మీరు కోట్లు ఆశించినా ఏ తల్లి ఏ తండ్రి ఆనందించరండి. మీ వాళ్ళల్లో బాగున్నాయా, డాక్టర్ చెకప్ చేయించుకున్నారా, ఇలా చిన్న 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 ప్రశ్నలేనండి ఓల్డ్ ఏజ్లో అందరూ ఆశించేది. మీరు కోట్లు ఆస్తిస్తాము, నీకు అసలు పేరు పెడతాము, వడ్డాణం చేస్తాను అమ్మకిని, నాన్న నీకు ఏదో BMW car కొనిస్తానంటే తండ్రికిని, అది వద్దనే అంటాం. ఎందుకు అంటే మాకు అవి అవసరం, అవన్నీ అయిపోయే అవసరం లేని స్టేజ్ దాటిపోయాం, వాటి అవసరాన్ని మాకు అవసరం లేదు. ఇప్పుడు ఏదైంది వేడిగా తిన్నామా వండుకున్నామా ఉన్నాం. అందుకని ప్రతి పిల్లలు కూడాను మీరు తప్పకుండాను అమ్మా నాన్నని, అత్తమామల్ని, మగబ్బాయిలు కూడా చెప్తున్నాను, మీరు కూడా అబ్బాయిలు కూడా అమ్మా నాన్నని ఒకసారి పలకరించారు, అత్తమామల్ని పలకరించండి. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, మా అల్లుడు ఎంత చక్కగా నోరారా మాట్లాడుతున్నాడు అని హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు మాట్లాడిపోతే ఇప్పుడు ఎప్పుడైనా ఈ ఊరికి ఆ ఊరంతా, ఆ ఊరికి ఈ ఊరు అంత దూరం. మీరు మీ అత్తమామలతో మాట్లాడలేదుకోండి, అమ్మాయి కూడా వాళ్ళ అత్తమామలతో మాట్లాడుతారు. ఇవాళ రేపు సమానం అయిపోయారు అమ్మాయిలు అబ్బాయిలను. నిజంగా అవ్వాలి కూడా. ఎందుకంటే ఏమండి, అబ్బాయిలకి ఎంత కష్టపడి చదివిస్తున్నామో, ఎంత ఖర్చు పెట్టి చదివిస్తున్నామో, వాళ్ళు ఎంత కష్టపడి చదువుతున్నారో, ఉద్యోగానికి ఎంత కష్టపడ్డారో, సేమ్ అమ్మాయిలు కూడా ఉన్నారండి ఇవాళ రేపు. ఇంకా అమ్మాయిలు ఓ మెట్టు పైకే ఉన్నారు తెలివితేటల్లోని, కష్టపడ్డాను. అయిపోయిందా? అబ్బాయిలకి ఏముందండి, నేను మొన్నే చెప్పాను కదా, అబ్బాయిలకి ఏముంది, ఉద్యోగం వరకే కష్టం. ఇంట్లో బాధ్యత అన్నది ఇండియాలో అయితే ఏ అబ్బాయి తీసుకోవట్లేదండి. ఫుల్ ఫ్లెడ్జ్గా ఏ అబ్బాయి బాధ్యత తీసుకోవట్లేదు. బాధ్యత అంటే ఏదో ఇంట్లో పెట్టడం, భార్య కొనడం, చేయడం, ఏదో అమ్మ నాన్న చూడడం అది కాదండి. ఇంట్లో పని ఎంత కష్టపడితే, ఇప్పుడు ఉద్యోగం చేసే అమ్మాయి ఉందండి అమెరికాలో కూడానండి, ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు అమ్మాయిలు ఉద్యోగాలు. భర్తగానే వీళ్ళకి 1000 రూపాయలు జీతం ఎక్కువే ఉంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచినండి ఏ 4కో 5కో 6కో లేస్తారా, గబా గబా వంటలు వండాలి, పిల్లలకి డబ్బాలు కట్టాలి, భర్తకి డబ్బా కట్టాలి, తన డబ్బా కట్టుకోవాలి, స్నానం చెయ్యాలి, ఇంట్లో 4 సర్దుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి కదండి. ఇల్లు ఎంత నీట్, ఇల్లుని చూసి ఇల్లాలు చూడంటారు కదా. ఏదో కొంతవరకు వీకెండ్లో బాగా సర్దుకుంటారు, కొంతవరకు సర్దుకోవాలి. ఈ బట్టల పని ఉంటుంది, పని మనిషి వస్తుంది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకేవో కాఫీలో టోపీలో టిఫిన్లో ఏవో ఒకటి పెట్టాలి కదా. అత్తమామలు ఉంటేను చూసుకుంటుంది. ఎంత బాధ్యత అండి ఆడదానికి, మొగాడికి అంత బాధ్యత ఎక్కడుందండి అసలు? నిజంగా మనస్ఫూర్తిగా ఆడవాళ్ళైనా మగవాళ్ళని చెప్పండి, అంత బాధ్యత ఆడదానికి శారీరకంగా మానసికంగా కూడా టెన్షన్స్, బాధలే. నేను ఇక్కడ ఇన్ని చేయాలా, ఆఫీస్కి వెళ్ళి ఒక మాట పడకూడదు. ఆఫీసులో ఎక్కువ కష్టపడి చేసేది కూడా ఆడవాళ్ళకే మంచి పేర్లు వస్తున్నాయండి. మగవాళ్ళకి వస్తున్నాయేమో కానీ నన్ను అడిగితే కంపారిటివ్గా నేను చూసినంతలో మా ఫ్యామిలీ, మా పిల్లల్ని కూడా నేను చూస్తున్నాను కదా, ఆడపిల్లలే ఎక్కువ కష్టపడుతున్నారండి. మగపిల్లల కన్నా ఆడపిల్లలే ఎక్కువ కష్టపడుతున్నారు, ఎక్కువ చేస్తున్నారు. ఇటు అత్తమామల్ని చూసుకొని ఏదో వాళ్ళకి తోచింది ఏదో మాట్లాడో మంచాడో ఏదో ఇచ్చో చేసని. అదండి ఆడదానికి ఎంత కష్టం ఉందో జీవితంలోని ప్రతి ఒక్కళ్ళు గమనించండి. గమనించి ప్రతి మొగాడు ఆడదానికి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఉంది ఆడది, అయ్యో మా ఆయనకి కూర ఇష్టం, ఈ కూర చేద్దాము, పిల్లకి ఇది ఇష్టం, పిల్లడికి అది ఇష్టం చేస్తారండి. చేసిన తర్వాత ఒక అసలు ఉప్పు ఎక్కువ అవచ్చు, కారం ఎక్కువ అవచ్చు, పొరపాటు ఆ అమ్మాయికి నోటికి చేతికి రుచి ఉండదు కదా, తిన్న తర్వాత నోటికి ఎవరికైనా తెలుస్తుంది. ఓ రోజు ఉప్పు ఎక్కువ అవుతుంది, ఓ రోజు బాగా చేస్తుంది. ఆ రోజు ఉప్పు ఎక్కువ, చీ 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 మొన్న అంత బాగా చేసావు బాగున్నది అనగానే మళ్ళీ వాళ్ళ కూర తగలబెట్టావు, నీకు అసలు ఈ జన్మలో వంట రాదు, ఇన్ని సంవత్సరాలైనా వంట. ఈ తిట్టడం అనేది మొగాడికి ఉన్న అహంకారం అండి. ఫస్ట్ మగవాడు ఆ అహంకారం తగ్గించుకోవాలి. వాడు ఎన్ని తప్పులు చేసినా మనం నోరు మూసుకోవాలి. మగవాడు ఎన్ని తప్పులు చేసినా మనం నోరు మూసుకోవాలి. బయటికి ఎన్ని వెళ్ళి వేషాలు వేసినా మనం నోరు మూసుకోవాలి. వాడు ఎన్ని ఖర్చులు పెట్టినా మనం నోరు మూసుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొచ్చి ఏం పెట్టినా మనం నోరు మూసుకోవాలి. మనం ఏదో కొంచెం ఉప్పు ఎక్కువైందో కారం ఎక్కువైందో ఓ పొరపాటు అవుతుంది, దాన్ని సర్దుకునే గుణం మొగాడికి లేకపోతే ఎంత కష్టం అండి. ఆడది ఎన్నాళ్ళు రాజీ పడుతుందండి, ఎంతగానో రాజీ పడుతుంది. అసలు విడాకులు ఎక్కువ అవడానికి కారణం కూడా నాకు తెలిసినంత, నేను ఊహించినంత మటుకు ఈ మొగాడు నోరు అహంకారమే ఆడపిల్లలు భరించలేక ఇలా అవుతున్నదని నేను అనుకుంటున్నాను.
అవునా? ఇది ఇవాళ టాపిక్ అండి. రేపు మరో ఇదే ఆడవాళ్ళు, ఇదే మగపిల్లలు, ఇదే ఇది గురించిను రేపు మరొకటి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇంకా వీడియో పెద్దది పెట్టారనుకోండి మీరు బోర్ అయిపోతారు కదా. కొంచెం కొంచెం వింటూ మీరు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోకి ఎలా సపోర్ట్ చేశారో ఈ వీడియో కూడా అలా సపోర్ట్ చేయండి నాకు. Thank you, bye bye.